BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
డిఎస్సీ పరీక్షలకు సిద్ధమవుతున్న బడుగు, బలహీన వర్గాల పేద విద్యార్థులకు ప్రభుత్వం కల్పించే ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. జిల్లా బీసీ సంక్షేమ మరియు సాధికారత అధికారి, చిత్తూరు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయనున్న డిఎస్సీ పరీక్షకు సిద్ధమవుతున్న బడుగు, బలహీన వర్గాల పేద విద్యార్థులకు ప్రభుత్వం కల్పించే ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ మరియు సాధికారత అధికారిని రబ్బానీ భాష తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ మరియు సాధికారత అధికారి మాట్లాడుతూ, సంచాలకులు, వెనుకబడిన తరగతులు సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ మరియు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాల మేరకు బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మెగా డిఎస్సీ ఉచిత కోచింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ సహాయ వెనుకబడిన తరగతుల సంక్షేమ అధికారులైన Munindraiah, Vasanthi, BC corporation executive director Shrimati Sridevi, superintendent JC Srinivasulu, కార్యాలయ సిబ్బందితో పాటు శిక్షణ ఫ్యాకల్టీ, అభ్యర్థులు, బీసీ నాయకులు శ్రీ అట్లూరి శ్రీనివాసులు మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.